మీరు ఇండస్ట్రీకి రావడానికి ఏమైనా సఫర్ అయిన సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఆహా! లేదు. అలాంటివేం లేవు. మా అందరు ఉన్నారు కదా! మా మమ్మీ అందరు ఉన్నారు కదా! వాళ్ళ ద్వారానే వచ్చేసాను.
అవును. అయితే ఇప్పుడు మనం కొత్తగా హీరోయిన్ గా ఇంట్రడక్షన్ అవ్వాలి అంటే ఇండస్ట్రీలో ఒక బ్యాడ్ ట్యాగ్ అయితే ఉంటుంది, వస్తుంది కూడా.
Okay. Yeah!
So అవేమైనా మీరు ఫేస్ చేశారా?
No. Never.
అంటే రావడం రావడం ఇదే ఫస్ట్ Movie కాబట్టి ఇన్ కేస్ ఫ్యూచర్ లో ఫేస్ చేయాలంటే దాన్ని ఎలా ఎదుర్కోవాలని మీరు అనుకుంటున్నారు?
Yes. Yes. వాళ్ళ థింకింగ్ వాళ్ళకుంటే మనమేం చేయలేం కదా! నేనేంటో నాకు తెలుసు. పక్కనున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలుసు కదా! ఇంకెందుకండి అవన్నీ. మనం పట్టించుకోకూడదు అలాంటివన్నీ.
ఓకే ఓకే. సో ఇటు ఒక పక్క మీ డైరెక్టర్ శ్రీధర్ గారు ఉన్నారు, ఇంకో పక్క హీరో ఎన్ఎన్ఆర్ చౌదరి గారు ఉన్నారు. సో వాళ్ళిద్దరి గురించి మీరు ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
Excellent cooperatives.
Okay, One word లో చెప్పేశారు, Excellent ఇద్దరు అని.
Excellent. Yes. Yes.
So వాళ్ళిద్దరిలో మీరు ఒకవేళ ఏదైనా గుడ్ థింగ్ తీసుకోవాలనుకుంటే ఏం తీసుకుంటారు, బ్యాడ్ థింగ్ వదిలేయాలంటే ఏం వదులుతారు వాళ్ళిద్దరిలో మీరు చూసింది?
గుడ్ థింగ్ తీసుకోవాలంటే సార్ నుంచి నేను యాక్టింగ్ ఎక్కువ తీసుకుంటాను. యాక్టింగ్ ఫుల్ డైరెక్టర్ సార్ నుంచి.
హీరో గారి నుంచి, డైరెక్టర్ గారి నుంచి? డైరెక్టర్ సార్ దగ్గర నుంచి acting. So is a artist cum director.
I don't know that, but acting అయితే నేను ఎక్కువ తీసుకుంటాను. చాలా చక్కగా నాకు నేర్పిస్తారు కదా, లైక్ షార్ట్ వస్తున్నప్పుడు చాలా బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తారు. నాకు అప్పుడైతే లైక్ నేను ఫిదా అయిపోతాను యాక్టింగ్, సీరియస్లీ.
Okay.
Bad things అనేవి ఏం లేవు, ఏం లేవు. హీరో సార్ నుంచి నేను గుడ్ థింగ్ తీసుకోవాలంటే అన్ని టైంకి తెప్పిస్తారు తినడానికి.
So అది ప్రొడ్యూసర్ గా, హీరోగా కావాలి మాకు, ప్రొడ్యూసర్ గా వద్దు.
హీరోగా అంటే లైక్ ఎప్పుడు నవ్విస్తా ఉంటారు. నాకు రాదు అలా నవ్వించడం.
ఓకే
నేను చాలా సీరియస్గా ఉంటా, లైక్ నేనేం మాట్లాడను, ఇంట్రోవర్ట్, టోటల్ ఇంట్రోవర్ట్ నేను.
ఓకే.
మేబీ అది నేను తీసుకుంటాను. బ్యాడ్ థింగ్స్ అనేవి ఏం లేవు.